ఏ ఏ అబ్బా, ఎలా ఉంది?
అబ్బో సూపరు, తాపేశ్వరం కాజా అదిరింది. మరి నాయ నాకు ఇచ్చేస్తే నేను వెళ్ళిపోతా.
ఏంటిచ్చేది?
నా పనితనానికి పేమెంటు అర్థం కాలేదా?
ఏంటి
ఆడాళ్ళలో నువ్వు ఎలాగో మగాళ్ళలో నేను అలా అనమాట. ఇచ్చే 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 ఇచ్చేమ్మా.
దొంగ సచ్చినోడా, నాటకాలు ఆడుతున్నావా? మర్యాదగా నా డబ్బులు ఇచ్చే.
ఓయ్ సీను మార్చద్దు. ఇప్పుడు నువ్వు నన్ను రమ్మన్నావా, నేను నిన్ను రమ్మన్నానా?
నేనే రమ్మన్నాను.
లోపలికి వచ్చి నేనేమన్నాను, నువ్వేమన్నావు కదా?
ఎంత అన్నావు? వంద అన్నాను.
అంటే నా పర్సనాలిటీకి నువ్వు కట్టిన రేటు వంద అన్నమాట. అదే నేను అడిగాను. ఇచ్చే ఇచ్చే ఇచ్చేమ్మా.
ఏంట్రా ఓవర్ చేస్తున్నావు? మర్యాదగా నా వంద నాకు ఇవ్వు, లేకపోతే నా లంగా బొందుకి నేను ఊరేసి చంపేస్తాను.
హెల్ప్ హెల్ప్, కష్టాన్ని పడితే పడితే చంపేస్తానంటుంది. ఈ అన్యాయాన్ని ఎదుర్కొన్న నాదుడే లేడా?
ఏ అరవకు, ఏదో మొగుడికి తెలియకుండా వారానికి ఒకసారి ఇక్కడికి వచ్చి గుట్టుగా బిజినెస్ చేసుకుంటున్నాను. నీకు దండం పెడతాను, నన్ను అల్లరిపాలు చేయమాక. నువ్వేమి ఇవ్వక్కర్లేదు, వెళ్ళిపో.
మంది హైటెక్ బ్రెయిన్. నీ పేరు గంట గంగారత్నం, మీ ఆయన పేరు గంట గుర్నాథం. ఆడు ఎలక్ట్రిసిటీ బోర్డులో పనిచేస్తున్నాడు. డోర్ నెంబర్ పద్నాలుగు బై పద్నాలుగు, లింకు రోడ్డు, ఫిట్టింగులు పేట, విజయవాడ రెండు. ఇది నీ అడ్రస్. నేను మంచోని గనక కమిట్ అయిన వందతో అడ్జస్ట్ అయిపోతున్నాను. ఆలస్యమైందనుకో అది డబుల్ అయిపోద్ది. ఇచ్చే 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 ఇచ్చే.
ఛీ, ఏదో సచ్చినోడా, ఇదిగో చావు.
నోరు జారద్దు, నోరు చేతిలో పెట్టు. Thanks.
దున్నపోతులా ఉన్నావు, ఆడదాని ఉసిరు పోసుకుంటున్నావు, ఎయిడ్స్ వచ్చి చస్తావు.
Sorry, no chance. Helmet లేకుండా నేను యుద్ధానికి వెళ్ళను. ఎత్ర నారీ వర్ధంతే తత్ర జీవనం సుఖాస్మనం.
అంటే
అంటే నాకేం తెలుసు, ఎప్పుడో విన్నాను, ఇప్పుడు అనాలనిపించింది అన్నాను, వస్తాను.
పదరా
ఏంటయ్యా ఈ దౌర్జన్యం? గొడ్డు లాక్కొచ్చినట్టు లాక్కొస్తున్నారు.
రారా.
ఓయ్, give respect and take respect.
ఎవడయ్యా వీడు?
సార్, వీడు ఒక చోట సైకిల్ అద్దెకు తీసుకుని ఇంకో చోట అమ్మేస్తుంటే పట్టుకున్నా సార్.
అంత అబద్ధం సార్. అయినా సార్, నా ఫేస్ చూస్తుంటే సైకిల్ కొట్టేసి వాళ్ళ కనిపిస్తాను సార్.
లేదు, నీ ఫేస్ చూస్తుంటే జేబులు కత్తిరించే లెవెల్లో కూడా కనిపించట్లేదు.
Mister inspector, mind your tongue. You don't know who am I. నేనెవరో నీకు తెలియదు.
ఎవరివో?
పౌర హక్కుల సంఘం ప్రెసిడెంట్ని.
ఓహో అలాగా. ఈ సంగతి మా అన్నయ్య నాతో ఎప్పుడు చెప్పలేదే.
బహుశా ఆయనకి తెలిసి ఉండదు. అవును, ఎదగే ఎవరయ్యా మీ అన్నయ్య?
ఆయనేరా పౌర హక్కుల సంఘం ప్రెసిడెంట్.
ఐసి,
రాస్కెల్, పోలీసు వాళ్ళం మాకే హరికథలు చెప్తావరా?
నన్నే కొడతావా? నీ అంతు చూస్తాను. నన్ను సెల్ల పెట్టేయండి, నన్ను సెల్ల పెట్టేయండి, తాళాలు వేసేయండి, తాళాలు వేసేయండి. ఎంత జరిగిన తర్వాత మీరు బయటికి పంపన్నా పోను. ఎస్ఐ నాతోనే పెట్టుకున్నావు, ఇంకా నువ్వు మటాష్ అయిపోతావు. Okay okay okay, we will meet in court of law. అయ్యా
సార్, వీడి గురించి నాకు బాగా తెలుసు సార్. వీడు మామూలుడు కాదు, పరమ కంత్రివాడు. వాడితో మనకెందుకు వచ్చిన గొడవ సార్, వదిలేద్దాం.
ఏంట్రా వీడు పీకేది నా టోపీ? చూస్తూ ఉండు, కోర్టులో వీడికి మినిమం ఆరు నెలలు ఎంచకపోతే మా పేరు టైగర్ కిషోర్ కుమారే కాదు.
అదేం తింటారా బాబు, ఎంతకాలమైందో పుట్టు తిని.
ఎస్ఐ నాతో పెట్టుకుని హోల్లో ఏలెట్టావు. ఈ దారమే నీ పేక్కి ఉరితాడవుద్ది. నా హైటెక్ బ్రెయిన్ పవర్ ఏంటో రేపు నీకు కోర్టులో తెలుస్తుంది.
ఏమయ్యా, నువ్వు అద్దె సైకిల్ని ఇంకొకరికి అమ్మటానికి ప్రయత్నించావా?
బుద్ధి గడ్డి దించేశాను సార్, ఇంకెప్పుడు చేయను సార్. ఆడపిల్లల తండ్రిని, మా నాన్నకి పక్షవాతం, మా ఆవిడికి చెయ్య, చాలా కష్టాల్లో ఉన్నాను, క్షమించి వదిలేండి సార్.
సరే, తప్పు ఒప్పుకున్నావు కాబట్టి యాభై రూపాయలు ఫైన్ వేస్తున్నాను. కట్టేసి రసీదు తీసుకువెళ్ళు.
ఫైన్ కట్టేస్తే నా ఉంగరాలు నాకు ఇచ్చేస్తారా సార్?
ఉంగరాలేమిటి?
నేను బాగున్న రోజుల్లో మా అమ్మ చేయించింది సార్. ఒకటేమో వెంకన్న బాబు ఉంగరం కాసున్నారా, ఇంకోటి షిరిడి సాయిబాబా ఉంగరం రెండు కాసులు. నాకెన్ని కష్టాలు వచ్చినా పోయిన మా అమ్మ గుర్తు కోసం వాటిని జాగ్రత్తగా దాచుకున్నాను సార్. అలాంటిది అవి నా చేతికి ఉండకూడదని బలవంతంగా లాగేసుకున్నారు సార్ ఈ ఎస్ఐ గారు.
సార్, వీడు చెప్పేది అబద్ధం. నేనే ఉంగరాలు తీసుకోలేదు. అసలు వీడి చేతికి ఉంగరాలే లేవు సార్.
ఆ లేవు ఎట్టా ఉంటాయండి, మీరు లాగేసుకుంటాను. అయ్యా తమరు వేలుకున్న ఉంగరం ఒకసారి తీయండి.
వాట్
ధర్మాన్ని కాపాడటం కోసం సార్, మీకు దండం పెడతాను సార్, దయించి ఒకసారి తీయండి సార్. ఆ వేలికి ఉంగరం పెట్టుకున్న మచ్చ ఉంది కదండి, నా వేళకున్న ఈ మచ్చలు చూడండి సార్.
ఉంది.
పోలీసులు ఎట్టి అబద్ధాలు ఆడుతుంటే మా లాంటి వాళ్ళ బతుకులు ఏమైపోవాలి సార్. ధర్మ ప్రభువులు నాకు అన్యాయం జరగకుండా చూడండి సార్.
ఏమయ్యా ఎస్ఐ, అతని వేళ్లకు నా గుర్తులేమిటి?
సార్ అవి అవి
ఇంకేం చెప్పకు, మర్యాదగా అతని ఉంగరాలు అతనికి ఇచ్చేసి అవి ముట్టినట్టుగా అతనితో స్టేట్మెంట్ తీసుకుని కోర్టులో ప్రజెంట్ చేయి. లేకపోతే మీ మీద యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది.
వినాయకం, ఎక్కడ మా డాడీ?
ఏమోనండి, ఒంటి నిండా రోగాలే, ఏ ట్రీట్మెంట్ లో ఉన్నాడో ఏమో.
డాడీ, డాడీ,
అదిగో ఈ గుంపులోంచి వినపడింది. ఈ బూచలోనే ఆ బూచోడు ఉండుంటాడు, చూస్తా ఉండండి. అయ్యగారు, అయ్యగారు, అయినా మా అయ్యగారు ముఖం ఇంత అందంగా ఎందుకుంటది? అయ్యగారు, ఏమండి అయ్యగారు, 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 అయ్యగారు.
ఏమన్నా ఇదిగిదిగా ఇక్కడ ఉన్నాడు.
హాయ్.
ఇతను మా డాడీయా?
పుట్టి పాతికేళ్ళయింది, ఇప్పుడు మీకు అనుమానం రాకూడదు బాబు, ఎవరన్నా వింటే బాగుండదు.
నోరు మీద అన్సీజన్లో పుట్టిన ఎదవా, ఆ పైపు తీసుకుని మొహం కడుగో.
ఆహాహాహా, మట్టిలో మాణిక్యంలాగా, మురికిలో ముత్యంలాగా, బూడిదలో బొగ్గులాగా ఎంత అందంగా ఉన్నారండి.
చాలు లాపరా, నాయన చలి పడుతున్నారు. ఎరా సన్ను. చల్లగా సమ్మగా ఉందిరా.
అంతేలేండి, బాబు కొడుకులు విడిపోయారు కదా, మీకు సమ్మగానే ఉంటది. అన్ సీజన్లో పుట్టిన వాళ్ళం కదా.
నార్మల్ ఆఫ్ సీజన్లో అన్ సీజన్లో నీకు నాకేంట్రా కమ్మడి సీజన్లో పుట్టినండి. అది సరిగానే ఒక కమ్మడి కథ చెప్పరా.
అనగనగనగనగనగనగా ఒక ఊళ్ళో ఇద్దరు ప్రాణ స్నేహితులు ఉన్నారండి. వాళ్ళిద్దరు జాయింట్ గా రత్నాల వ్యాపారం చేసేవాళ్ళండి. ఒకరోజు వాళ్ళిద్దరు పట్నానికి బయలుదేరారండి.
ఇదేదో నా కథలాగా ఉందేంట్రా?
సెంటర్లు చేంజ్ అవుతులేండి.
ఓహో,
ఇలా వాళ్ళిద్దరు కలిసి అడవిలో పోతుండగా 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 సడన్ గా ఒకడు కాలు జారి గోతులో పడిపోయాడండి.
అరే పాప.
పాపం కాలు ఇరిగిపోయిందండి. ఒక్క అడుగు కూడా ముందుకెళ్ళకపోతున్నాడండి. అప్పుడు ఆ రెండో వాడు కాలు ఇరిగినోడి దగ్గర ఉన్న రత్నాల్ని కాజేసి పారిపోయాడండి.
ఆ తర్వాత
ఆ పారిపోతున్న దొంగలు పట్టుకుని పీక పిసికి చంపేసి ఆడి దగ్గర ఉన్న రత్నాలు తీసుకుని వాళ్ళు పారిపోయారండి.
అంటే కాళ్ళు ఎరగొట్టించుకుంది చక్రపాణి, పీక పిసికి చంపించుకుంది నేను. ఇయే కదా రెండు పాత్రలు.
అంతేకదండి మరి. కానీ మీరు భలే సురుకండి, ఇట్టే పట్టేస్తారు.
నువ్వు మాత్రం కథలు ఎంత అందంగా అల్లుతావో.
Thanks అండి.
అటవలేంటి నాన్న.
ఈ రోగాల పుట్ట ఎక్కడున్నాడో ఏమో. అయ్యగారా? కాదు కాదు, అయ్యగారు కాదు. అరే అయ్యగారే, అయ్యగారు, ఆ పై జానడు కూడా పూర్తి చేస్తే శ్మశానం సెట్ అయిపోయి.
నోటికొచ్చినట్టు కుయిపోక, ఇది రక్తపోటు తగ్గడానికి రా.
సరే, ఏం ఫోటోనండి. మా పేదోళ్ళు ఇంత తినటానికి ఎన్నో అవస్థలు పడతారు, మీ పెద్దోళ్ళు ఏమో తిన్న జరగటానికి ఇన్ని పాటలు పడతారు.
ఏంటా మెక్కుడు డైరీ ఫారం గొట్టులాగా నా కంటి ముందట మెక్కబోకరా. ఆకలిగా ఉంది, నాలుగు పీకేస్తుంది.
ఆకలి పట్టుకోవటానికి మంచి కథ చెప్పనా?
కథలు చెప్పడం నీకు అలవాటే కదా, చెప్పు.
మరే అనగనగనగనగా ఒక ఊళ్ళో బాగా డబ్బున్న మహారాజు ఒక ఆయన ఉన్నాడండి. ఆయనకి ఎంత సంపాదించినా తృప్తి లేదండి.
ఇదేదో నా కథలాగా ఉందట్రా.
అబ్బా, సెంటర్లో చేంజ్లు ఉంటాయండి, మధ్యలో బ్రేక్ లేకండి మీరు. ఆయన పేరు అలెగ్జాండర్ అండి. దేశాలు దేశాలు గెలిచిన తర్వాత చివరికి చచ్చిపోయేటప్పుడు ఒక చిన్న కోరిక కోరాడటండి.
ఏమని?
నేను చచ్చిపోయిన తర్వాత నన్ను పాతి పెట్టేటప్పుడు నా చేతులు ఇలా బయటికి పెట్టి పాతి పెట్టమన్నాడటండి.
దేనికి?
ప్రపంచాన్ని జయించిన అలెగ్జాండర్ పోతూ పోతూ వట్టి చేతులతోనే పోయాడని జనానికి తెలియడానికి.
అవును రే, ఈ కథ నాకెందుకు చెబుతున్నట్టు?
ఎందుకంటే ఉన్నదాంతో తృప్తి పడక ఇంకా ఇంకా సంపాదించాలని, ఉన్న ఒక్కగానొక్క కొడుకును జైలు పాలు చేసుకుని చెప్పు దెబ్బలు తిన్న మీ బుద్ధి మారాలని.
జ్ఞానోదయం అయిపోయిందిరా, ఇక నేను ఆగలేను. నా చేతులు బయటికి తినన్నా నా ఆస్తిలో సగం నీకు రాసిచ్చేస్తా.
Thanks అండి. మీ ఒంట్లో ఎన్ని రోగాలున్నా మీ మనసు మాత్రం ఎన్నండి.
పైకి లాగరా.
అనండి. ఎందుకంటే కొట్టారు?
ఏనాన్నా నాకు ఎంత స్టోరీ చెప్పి ఆస్తిలో సగం ఇస్తానని అనగానే అంటే మీద పడతావా కుక్కలాగా? నిన్ను.